Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక 4 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అమ్మబడలేదు. ఈ వెహికల్ అయితే యూట్యూబ్లో ఆ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు అన్న వాళ్ళకి తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ నుంచి అన్న వాళ్ళు ఫోన్ చేసి ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Ford EcoSport titanium variant, 2015 model, 2015 10వ నెల బండి అండి. First owner vehicle. Vehicle అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మన ఛానల్ ఇది అప్లోడ్ చేసేటప్పుడు నేను 3,40,000కి అయితే అప్లోడ్ చేసినానండి. అన్న వాళ్ళకి బార్గెనింగ్ చేపించి వాళ్ళకి 3,10,000కి అయితే ఇప్పించినానండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. అన్న వాళ్ళు ఇప్పుడు ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. ప్లస్ నా కమిషన్ కూడా ఇచ్చినారు. ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ కూడా ఇచ్చేసినారండి. ఇవన్నీ సపరేట్, 3,10,000 సపరేట్, నా కమిషన్ 20,000 సపరేట్. ప్లస్ వచ్చేసి ఇక్కడ నుంచి హైదరాబాద్కి కంటైనర్ చార్జెస్ కూడా సపరేట్ అండి. ఇవన్నీ అన్న వాళ్ళు కూడా పే చేసినారు. ఇప్పుడు ప్రజెంట్ నేను అన్న వాళ్ళకి ఈ వెహికల్ బై కంటైనర్ అయితే పంపిస్తున్నానండి. ఒక 4 టు 5 డేస్లో అన్న వాళ్ళకి అయితే రీచ్ అవుతుంది వెహికల్. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ అనే కాదండి, ఈకో స్పోర్ట్స్ అనే కాదు, ఏ వెహికల్ కోసం మీరు ఫోన్ చేయొచ్చు. మీరు ఢిల్లీకి కూడా రావచ్చు. మీరు ఢిల్లీకి వస్తే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఇచ్చి ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు ఒక 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ మీకోసం చూసి వెతికి మీరు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను. నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ చార్జెస్, మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నేను ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటాయి. ప్రతి వెహికల్ కూడా నేను, మీరు చిన్న వెహికల్ తీసుకోండి, పెద్ద వెహికల్ తీసుకోండి, ఏ వెహికల్ తీసుకున్నా 20,000 కమిషన్ అయితే తీసుకుంటానండి. ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళే కంటైనర్ చార్జెస్ అయితే చిన్న వెహికల్కి వచ్చేసి 16,000 అవుతుంది. ప్లస్ పెద్ద వెహికల్ తీసుకున్నట్లయితే 18,000 కంటైనర్ చార్జెస్ అయితే ఉంటాయండి. ఇవన్నీ సపరేట్గా అయితే ఉంటాయి ఈ వెహికల్కి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేటింగ్ నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ ఒకసారి చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ అయితే చూపిస్తాను. ఒకసారి మొత్తం వెహికల్ చూడండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ టైర్స్ అయితే వాంటెడ్ ఉన్నాయండి. నేను అన్న వాళ్ళకు కూడా చెప్పినాను. అన్న వాళ్ళు అక్కడ హైదరాబాద్లో అయితే చేపించుకుంటా అని చెప్పినారు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ పరంగా కూడా వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ అతను కూడా వచ్చినాడండి. ఇక్కడ స్లిప్ కూడా ప్రిపేర్ చేస్తున్నాడు. మన వెహికల్స్ కోసం అని స్లిప్ కూడా ప్రిపేర్ చేస్తున్నాడు. రీడింగ్ చూసుకుంటే 79,000 అవుతుంది. రీడింగ్ ఒరిజినల్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. మాన్యువల్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్. వెహికల్ చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా వెహికల్ 2 డేస్ నుంచి పక్కన పెట్టడం వల్ల వాషింగ్ అయితే చేయలేదండి. వాషింగ్ చేస్తే ఇంకా వెహికల్ అయితే నీట్గా అయితే కనపడుతుంది వెహికల్. అక్కడ వెహికల్ డెలివరీ ఇచ్చేటప్పుడు నీట్గా వాషింగ్ చేసి తెస్తారండి. డోర్లో లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. అన్న వాళ్ళు స్టెప్నీ కవర్ వేయమని చెప్పినారు వెహికల్కి. నేను ఎక్స్ట్రా స్టెప్నీ కవర్ కూడా వేయించినానండి. చూసుకోవచ్చు మీరు. వైట్ కలర్ స్టెప్నీ కవర్ కూడా వేయించినాను అన్న వాళ్ళ కోసము. ప్లస్ బాడీ కవర్ కూడా అడిగినారు అన్న వాళ్ళు. బాడీ కవర్ కూడా నేను వెహికల్లో పెట్టి అయితే పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. చూసుకోవచ్చండి. జాక్, జాక్ రాడ్ పానా ఇవన్నీ అయితే ఉన్నాయి. చూసుకోవచ్చండి. జాక్, జాక్ రాడ్ పానా అన్నీ అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ నేను ప్రజెంట్ అన్న వాళ్ళకి కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. హైదరాబాద్ నుంచి అన్న వాళ్ళకి తీసుకోవడం జరిగింది. 3,10,000కి తీసుకున్నారండి. 2015 మోడల్ Ford EcoSport అండి. Titanium variant, Ford EcoSport titanium variant. Vehicle అయితే చాలా నీట్గా అవుతుందండి.
టైర్స్ ఒక్కటి వాంటెడ్ ఉన్నాయండి. కంటైనర్ అన్న వాళ్ళు ఇక్కడనే ఏపీమన్నారు, కానీ నేనైతే ఏపీలేదు ఇక్కడ. ఎందుకంటే ఏమైనా వ్యారంటీ క్లెయిమ్ చేసుకోవాలన్నా కానీ అక్కడనే చేసుకోవచ్చు అన్నట్టు నేను ఏపీలేదు. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఇందులో ఉన్నాయని అండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ దీంట్లో అయితే ఉన్నాయి. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సెకండ్ కీ ఉంది. ప్లస్ వచ్చేసి బండికి సంబంధించిన ఆర్సీ ఇవన్నీ దీంట్లో అయితే ఉన్నాయి. సేల్ లెటర్స్, ఆర్సీ ఇవన్నీ దీంట్లో అయితే నేను పెట్టి ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే అన్న వాళ్ళకైతే పంపిస్తున్నానండి. చూడొచ్చు, ఆర్సీ ఉంది, సేల్ లెటర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ అవన్నీ అయితే ఉన్నాయి. ఇవన్నీ నేను పెట్టి అన్న వాళ్ళ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ వచ్చేసి 9550238766 నా నెంబరు. కింద రైట్లో నెంబర్ ఉంటుందండి. ఈ నెంబర్ నాకు ఫోన్ చేయొచ్చు. మీకు ఏ వెహికల్ కావాలన్నా ఇప్పిస్తానండి. Okay friends, thank bye.